నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఈ వీడియోలో నేను కొన్ని అడవి కాకరకాయలని తెంపుకుంటా. చూడండి, మంచిగా వచ్చినాయి. మొన్న తెంపుకున్నా, మళ్ళీ మంచిగా వచ్చినాయి చూడండి. ఇక్కడ చూడండి, అంటే మొన్న తెంపుకున్నా కానీ మా బాబు దూరంకి వెళ్ళి తీసిండు వీడియో, కనిపించలేదు అన్నారు కదా. చూడండి, మంచిగా వచ్చినాయి చూడండి కాకరకాయలు అయితే. కాకపోతే నాకు కూడా కనిపించవు, కొన్ని కనిపించక కూడా పండ్లు అయిపోతున్నాయి. ఇంకా చూడండి, అందుకే దగ్గరికి వెళ్ళి తీస్తున్నాం ఇప్పుడు. చూడండి, టేస్ట్ అయితే భలే ఉంటాయి కాకరకాయలు. ఇక్కడ చూడండి, ఇక చూడండి, ఇక్కడ ఇన్ని వచ్చినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపించక మాకు పండ్లు అయిపోయినాయి చూడండి, కిందికి వచ్చినాయి. ఇంకా ఇవి విత్తనాలకు వస్తాయి, ఇవి కూడా తెంపుకుంటా. చూడండి, కనిపించక ఇది పండ్లు అయిపోయినాయి ఇట్లా. ఇక్కడ చూడండి, ఇడైతే ఇచ్చుకపోయింది చూడండి, ఇచ్చుకపోయి విత్తనాలు కింద పడిపోయినాయి. కొంచెం ఇవి చిన్నగా ఉంటాయి, ఆకు కలరే ఉంటాయి కాబట్టి కనిపించవు మనకు. ఇవి జాగ్రత్తగా మెల్లగా చూసి తెంపుకోవాలి. ఇవి మార్కెట్లో రేటు కూడా మస్తు ఉన్నాయంట. దేవులాడుకోవాలన్నట్లు. చూడండి, ఇట్లా ఉన్నాయి. దేవులాడి దేవులాడి తెంపాలి వీటిని. ఇక్కడ చూడండి, సేగో ఈ దగ్గరనే ఉంటాయి కానీ కనిపించవు చూడండి. ఇట్లా మేము చిన్నప్పుడు ఇవి చెట్ల మీద ఏడంటే ఆడ ఉంటుండే, రవరత్నాల చెట్ల మీద అట్లా తెంపుకొస్తుంటే అన్నట్లు మేము పోయి. చూడండి, ఇప్పుడేమో మంచిగా ఈ విత్తనము మళ్ళీ ఎట్లా పడ్డదో నాకు కూడా అర్థమవుతలేదు, కానీ ఒక 10 సంవత్సరాల నుంచి నాకైతే మంచిగా కాయలు వస్తున్నాయి. అంటే మేము ఇట్లనే ఏడన్నా ఉంటే తెంపుకొస్తుంటాం పోయి, మళ్ళీ అది పండయి పడేసినానో ఎట్లనో మంచిగా నాకైతే ఇప్పుడైతే కాకరకాయలు మంచిగా వస్తున్నాయి నాకు ఇవి. ఇక్కడ చూడండి, ఈడ ఉంది కాకరకాయ. ఇక్కడైతే పండైపోయింది చూడండి, పండయి విత్తనాలు కూడా నాకు బయటికి రాలిపోయినాయి చూడండి. చూస్తుంటేనేమో పచ్చగా ఉంటేనేమో కనిపించవు, ఇక పండైనాక మంచిగా ఎర్రగా కనిపిస్తాయి. ఇంక ఈతలు అయితే అయిపోయినాయి. ఇంకా అవతలకి పోయి చూద్దాము, అవతల కూడా తెంపుకుందాము. తోటల బయటికి వెళ్ళి అయితే ఎప్పుడు తెంపి చూపించలేదు. చూడండి, చెట్టు అయితే మంచిగా అవుతుంది ఇప్పుడు. ఇన్ని రోజులు ఏమో రోగం పడ్డది, రోగం పడి ఇట్లా అయిపోయింది చెట్టు మొత్తము. ఇప్పుడు కొంచెం మంచిగా అవుతుంది. సరేనండి, అవతలకి పోదాం రండి.
అవతల తెంపుకున్నాం కదా, ఇంకా అవతల లోపలికి వెళ్ళి కూడా తెంపుకున్నాము. చూడండి, ఇట్లా అయిపోయినాయి చెట్లు అయితే. వీటిని సరిగ్గా పట్టించుకుంటాను నేను. ఇక్కడ చూడండి, లోపలికి వెళ్ళి తెంపుకుంటున్నాను కదా. ఇక్కడ చూడండి, కనిపిస్తాయి చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. ఇక చూడండి, పండు అయిపోయింది, చిన్నగానే ఉంది, పండు అయిపోయింది. సంతోష్ కూడా చాలా ఇష్టం ఈ కాకరకాయలు అంటే, మంచిగా తింటాడు అన్నట్లు. చేదు ఇట్లా ఏమి ఉండవు కాబట్టి మంచిగా తింటాడు. ఇక్కడ చూడండి, అవతలకే ఉంది కానీ అవతలకి పోతే కనిపించలేదు. ఇట్లా చూడండి, భలే ఉన్నాయి కాకరకాయలు అయితే, మంచిగా అనిపిస్తున్నాయి చూడండి. చిన్నగా ఉంది ఇది, తెంపుకుందామా? ఇట్లా దేవులాడుకోవాలి వీటిని. ఇక్కడ చూడండి, ఇట్లా చూడండి, చూస్తుంటే చూస్తుంటే కనిపిస్తాయి చూడండి. ఇక్కడైతే ఆనగం చెట్టు వేసుకున్నా పైకి పోతుంది. ఇక్కడ చూడండి, చేతికి తగులుతున్నాయి ఇట్లా చెయ్యి అంటుంటే. చాలు, మన ఇంటి పూర్తి కొన్ని కొన్ని వచ్చినా చాలు. అట్లానే ఇంకా అన్ని చెట్లు వేసుకుంటున్నాను నేను. ఏడ ఉంది?
కింద.
ఈడ. ఇక్కడ చూడండి, అవతలకి వెళ్ళి ఉంది, నాకు కనిపించలేదు, కిందికి ఉన్నాయి. అవతల చూస్తే కనిపించలేదు. ఇట్లా జాగ్రత్తగా చూడాలి మనం ఇట్లా. ఆ పెద్ద కాకరకాయలు అయితేనేమో మనకు తొందరగా కనిపిస్తాయి, ఇవి తొందరగా కనిపించవు. చూడండి, పండ్లు కూడా తెంపేస్తే మనకు విత్తనాలు తయారు చేసుకోవచ్చు. ఇంతేనండి, ఇంకా కాకరకాయలు అయితే తెంపుకున్నా. ఇంకా కాకరకాయ చపాతీ జొన్న రొట్టెన చేసుకుంటాం. ఇంకా చూడండి కాకరకాయలు ఎంత బాగా వచ్చినాయి.
Sunday special.
<laughs> ఇది చూడండి, ఈడ కూడా ఉంది ఇంకోటి. ఇంకా చూస్తుంటే చూస్తుంటే మళ్ళీ కనిపిస్తున్నాయి. అబ్బా, పైకి ఉందా? తెంపు, నువ్వే తెంపు ఆ చేత. రెండు ఉన్నాయి చూడ అన్నీ. ఇంకా మీరు చూస్తే కనిపిస్తాయేమో కానీ చూడండి, ఒక అర్ధ కిలోకు తక్కువ, పావు కిలోకి ఎక్కువ వెళ్ళినాయి కాకరకాయలు. ఈరోజు సండే స్పెషల్ మేము కాకరకాయ ఫ్రై చేసుకుంటాము. చూసారు కదండి, ఇట్లా వచ్చినాయి కాకరకాయలు అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి.